ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ అని ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పోలి పాడ్యమి వ్రత కథ అండి. కార్తీక మాసం చివరి రోజున ఈ కథ ఎవరైనా సరే విన్నా విన్నారంటే వైకుంఠ ప్రాప్తి అయితే కలుగుతుందండి. అలాగే కార్తీక మాసంలో పోలి పాడ్యమి కథ విన్నా లేక చదివినా పోలి పాడ్యమి పూజ ఫలితం అయితే సంపూర్ణంగా మనకైతే కలుగుతుందండి. అలాగే ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఐదు సో అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఎవరైనా సరే కొత్తగా మన వీడియోస్ కనుక చూస్తున్నట్లయితే, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. కార్తీక మాసం చివరికి రాగానే మన అందరికీ గుర్తుకు వచ్చేది పోలి స్వర్గం కథ. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో కనుక పూజిస్తే పూర్తి ఫలితం అయితే మనకి దక్కుతుంది. ఈ కార్తీక మాసం మాత్రం కుదరని వారు కూడా ఉంటారు. అలాంటి వారు సో ఏంటంటే ఏదో ఒక కారణం వల్లండి, సో ఏదో ఒక ఆటంకం రావటం కానివ్వండి, ఇతర ఇతర కారణాల వల్ల కుదరని వారు ఉంటారు కదా. సో అలాంటి వారు ఈ పోలి పాడ్యమి నాడు దీపం వెలిగిస్తే ఫలితం అయితే కలుగుతుంది. అయితే ఈ పోలి స్వర్గం నాడు ముప్పై మూడు ఒత్తులతో వెలిగిస్తే మీకు ఆ ఆ కార్తీక మాసం అంతా దీపం చేసిన దీపం చేసినంత ఫలితం అయితే కలుగుతుంది. అయితే అసలు ఈ ఈ పోలి ఎవరు, ఆమె ఆమె వెనుకున్న కథ ఏమిటి, ఆమె స్వర్గానికి ఎలా వెళ్ళింది, ఈరోజు మనం ఎందుకు జరుపుకోవాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందామండి. అయితే కార్తీక మాసంలో పోలి స్వర్గం నాడు కథ చదవడం రాని వారు మనం దేవుడి ముందు దీపం పెడతాం కదా, సో ఆ దీపం వైపు చూస్తూ చక్కగా పోలి స్వర్గం వీడియో పెట్టుకొని మన మనసులో ఆ అమ్మవారిని తలుచుకుంటూ పూజ పూజ చేస్తూ ఈ పోలి స్వర్గం కథ అయితే వినండి. పోలి పాడ్యం నాడు నీటిలో దీపాలు వదిలిన వారు అందరైతే తప్పనిసరిగా వినాల్సి చదవాల్సి చదవాలి. అప్పుడే మనకి పూజ ఫలితం అయితే పూర్తిగా కలుగుతుంది. పోలమ్మ భక్తికి మెచ్చిన ఆ పరమశివుడు ఆమెను పుష్పక విమానంపై స్వర్గానికి తీసుకువెళ్ళాడు. అయితే పోలి స్వర్గం కథ ఏమిటి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. పూర్వకాలపు ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. అయితే ఆమెకు ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలే ఈ పోలి. ఈ పోలికి దైవభక్తి అంటే చాలా ఎక్కువ. పూజలు, వ్రతాలు ఇలా ఏమైనా సరే తనకైతే తనకి ఏదైనా సరే మహా ఆసక్తి. కానీ ఆమె భక్తి ఆమెకు శాపంగా మారింది. ఆమె భక్తి చూసి ఆమె అత్త ఓర్వలేకపోయేది. తన అంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్త అనుకునేది. ఆ అత్త నమ్మకం కూడా. అందుకే నలుగురు కోడలను ప్రేమగా చూసుకునేది. కానీ పోలీనైతే కష్టాలు పెట్టేది, పూజలు చేయనిచ్చేది కాదు. భర్తతో తిట్టించేది, అలాగే కొట్టించేది, ఇంకా చాలా చాలా మాయ మాటలు చెప్పించి తననైతే చాలా కష్టాలైతే పెట్టేది. అయినా సరే పోలి అవన్నీ సహించి అత్త మామలను గౌరవంగా చూసుకొని అలాగే భర్తకైతే సేవలు సేవలు చేసేది. కార్తీక మాసం రాగానే పోలీని కాదని మిగతా నలుగురు కోడల్ని తీసుకొని నదికి వెళ్ళేది ఆ అత్త. అక్కడ అక్కడ వాళ్ళతో అక్కడ వాళ్ళతో కలిసి తనైతే నది స్నానాలు చేసేది, దీపాలు వెలిగించేది. అయితే ఆ అత్త తను నదికి వెళ్ళగానే పోలి పూజ చేస్తుందేమో అనుకొని పూజకు సంబంధించినవి ఏవి అయితే ఇంట్లో ఉంచకుండా తనకి కనిపించకుండా అయితే చేస్తుంది. కానీ పోలి అత్త తోటికోడలతో కలిసి నదికి వెళ్ళగానే స్నానం చేసి ఇంటి దగ్గర ఉన్న తులసి కోటకైతే దీపం పెట్టేది. ఇంటి అంటే దీపం పెట్టడానికి ఇంటి వెనకాల ఉన్న పత్తిని తీసుకొని ఒత్తులు చేసి కవ్వానికి ఉన్న వెన్న రాసి దీపం వెలిగించేది. దీపం కనిపించకుండా బుట్ట బోర్లించేది. ఇలా నెల రోజులు క్రమం తప్పకుండా దీపం వెలిగించేది. ఇక లాస్ట్ రోజు అంటే మార్గశిరం రోజున కూడా అత్త తోడి కోడలు నదికి వెళ్ళారు. నదికి వెళ్ళే ముందు పోలికి దీపాన్ని పెట్టే అవకాశం ఇవ్వకుండా పని చెప్పేసి వెళ్ళింది. అయినా సరే పోలి చకచక ఆ పనులన్నీ చేసేసి దీపం వెలిగించింది. అది చూసి దేవా దేవదూతలకైతే ముచ్చట వేసి వెంటనే ఆమెను స్వర్గానికి తీసుకొని వెళ్ళడానికి విమానంలో దేవదూతలు దిగి వచ్చారు. అప్పుడే వచ్చి అప్పుడే ఇంటి దగ్గరికి వచ్చిన ఆ అత్త అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. తన కోసం వచ్చింది అనుకున్నారు. అది చూసి ఆ అత్త నెల రోజు పూజలు చేసింది మేము, దీపాలు పెట్టింది మేము, మమ్మల్ని తీసుకొని వెళ్లకుండా పోలిని తీసుకొని వెళ్తున్నారు అని అడిగింది. అప్పుడు ఆ దేవతలు పోలి చేసిన పూజల గురించి చెప్తారు. పోలి ఆ విమానం ఎక్కి బొందులో స్వర్గానికి వెళ్తుంది. ఈ విధంగా వెళ్ళడం చూసి మహిళలు అయితే ఆశ్చర్యపోతారు. అయితే వారు కూడా స్వర్గానికి వెళ్ళాలని పోలి కాళ్ళు పట్టుకొని వెళ్ళాలని ప్రయత్నం చేస్తారు. అప్పుడే అది చూసిన ఆ విష్ణుమూర్తి ప్రత్యక్షమై చిన్న కోడల్ని వదిలిపెట్టి సో మిగిలిన కోడల్ని ముగ్గురిని తీసుకొని మీరు పూజ చేయటానికి వెళ్తారు. అలాగే మీరు భక్తి శ్రద్ధలతో చేయలేదు, దీపం పెట్టలేదు. కానీ ఈమె కార్తీక మాసం మొత్తం కూడా భక్తి శ్రద్ధలతో దీపం పెట్టింది. అందుకే పోలిని మాత్రమే బొందులో స్వర్గానికి తీసుకు వెళ్తున్నాము. మిగిలిన వారు అడవుల పాలవుతారని శపిస్తాడు. ఈ విధంగా పోలి విష్ణుమూర్తి అనుగ్రహం పొంది స్వర్గానికి వెళ్ళింది. అందుకే దీనినే పోలి స్వర్గం అంటారు. మనందరికీ తెలిసింది కదా ఈ కథ. భక్తితో చేస్తే తప్పకుండా ఆ దేవుడు కరుణిస్తాడు, మన పూజలను స్వీకరిస్తాడు. పోలి.